మ్యాదరి దేవయ్య, మ్యాదరి దేవయ్యను నేను, గ్రామము నిజామాబాదు. నా యొక్క భూమి సర్వే నంబరు 589లో మరి 5 ఎకరాల 20 గుంటల భూమి మరి రిజర్వాయర్లో పోయింది. ఆ భూమి కొరకు 2006 నుండి అది నా పొంట పట్ట కావాలి అని ఎన్నిసార్లు తిరిగినా మరి సార్లు పట్టించుకోకుండా దాన్ని పట్ట ఇయ్యలేదు. 2008లో మరి మా పెద్దనాన్న పేరు మీద ఉన్నటువంటి ఆ భూమిని నా పేరు మీద ఎక్కించకుండా ఒక నా పేరు మీద ఉన్న భూమిని నాకు ఎక్కించి అది సస్పెండ్లో పెట్టారు. తర్వాత మరి నేను ఆ భూమిని సేద్యం చేసుట కొరకు వెమ్లాడలో ఉన్నటువంటి నా సొంత ప్లాటు 5 లక్షల నరకు అమ్మి మరి ఇక్కడ ఉన్నటువంటి 5 ఎకరాలన్నర భూమిని మరి సేద్యం చేసి లెవెలింగ్ చేసి దాంట్లో 2 బోర్లు వేసి ఆ తర్వాత కరెంటు లైను తీసుకొచ్చి మరి ఇన్ని చేసిన తర్వాత మరి నేను ఎంతో నష్టపోయినా నా భూమి ద్వారా. ఎందుకు నష్టపోయినానంటే రిజర్వాయర్లో పోతుంది అన్న విషయం తెలిస్తే నేను దాన్ని లెవెలింగ్ చేసేవాడిని కాదు, ముట్టుకునేటువంటి వాడిని కూడా కాదు. కాబట్టి నేను ఒక్కొక్క ఆ యొక్క 5 ఎకరాల భూమిలో 8 మాటలు మాత్రమే అచ్చుకట్టిన, చాలా పెద్ద పెద్దగా అచ్చుకట్టిన, చాలా కష్టపడ్డా, దానికి ఎంతో డబ్బు ఖర్చు పెట్టిన. మా నిజామాబాద్ వారికి తెలుసు, మల్కపేట వారు కూడా చూసిండ్రు. కానీ ఈ రోజులో వాళ్ళు ఏం చేసినారంటే మరి గవర్నమెంట్ మరి ఎకరాన 5.5 లక్షలు ఇస్తానని చివరిగా 4.5 లక్షలు ఎకరాన 4.5 లక్షలు కట్టించారు. ఆ 4.5 లక్షల రూపాయలు కూడా మరి స్వయంగా వాళ్ళు చెక్కు చేతికి ఇవ్వలేదు. ఎందుకంటే మా పెద్దనాన్న కూతురు యొక్క భూమి పావుదక్క 3 ఎకరాలు తీసుకున్న దాని కొరకు మరి అది నా పొంట ఎక్కింది, పాస్బుక్లు ఇచ్చిండ్రు, నేను దాని విషయంలో లోన్ కూడా తీసుకున్నా, బోర్లు వేయించిన, ఇవన్నీ జరిగినప్పటికీ చెక్కు వచ్చే టైంలో మా పెద్దనాన్న బిడ్డ వచ్చి ఆమె పిటిషన్ వేయంగానే మరి సదానందం అనే ఎంఆర్ఓ గారు మరి మీ అక్క బంటు దేవవ్వ మరి పిటిషన్ వేసింది, నీకు డబ్బులు ఇవ్వరాదు, చెక్ ఇవ్వరాదు అని దాన్ని రిజెక్ట్ చేసిండు. మరి ఏం సార్ గిట్లా నేను ఒక సుంకర్ని అని ఎంత బతిలాడినా వినలేదు. వినక మరి లాస్ట్కు ఆయన డబ్బులు అడిగిండు, ఒక 5 ఏళ్ళు చూపించిండు. 5 ఏళ్ళు చూపిస్తే నేను 50,000 అనుకుని సంతోషంగా ఇంటికి వెళ్ళిన. ఆడ తర్వాత ఇల్లు చేరిన తర్వాత మా తమ్ముడు మరి రామచంద్రంతో 5 లక్షలు కావాలి అని అడిగితే అప్పుడు నేను భయపడి నేను కట్టలేక చెక్కు తీసుకోలేక నేను ఒక్క 50,000 కావాలంటే మా గ్రామంలో దొరకనటువంటి పరిస్థితి. ఎందుకంటే భూమి పోతుందంటే ఇచ్చేవారు లేరు. కొందామంటే అవతల ఆ టైంలోనే 10 లక్షలకు ఎకరం ఉంది, గవర్నమెంట్ కట్టేది 4.5 లక్షలు మాత్రమే కట్టించింది. ఎందుకంటే కలెక్టర్ అమ్మ అన్నది 5.5 లక్షలు మీకు కట్టిస్తామని మాట ఇచ్చింది. తర్వాత మరి అది ఎట్లా మార్చిండ్రో మాకు తెలియదు కానీ మరి 4.5 లక్షలు మాత్రమే కట్టించింది, ఇంతకంటే ఎక్కువ ఇయ్యము. ఒకవేళ మీరు భూమి ఇవ్వకపోతే ఈ డబ్బంతా మేము కోర్టులో ఇస్తాము, కోర్టు ద్వారా మీరు తీసుకోవాలి అని ఈ విధంగా చెప్పారు. దానికి కొంచెం భయపడి మేము సంతకాలు చేసి దానికి ఒప్పుకోవాల్సి వచ్చింది. అలా ఒప్పుకున్నటువంటి ఆ డబ్బుకు తిరిగి ఈ డబ్బు కావాలని మరి ఎంఆర్ఓ దగ్గర పోతే 5 లక్షలు ఇయ్యింది అసలే కాదు పని, అది మేము నిన్ను బతుకుమని ఇచ్చినాము, మరి నువ్వు కష్టం చేసుకొని బతుకుమని ఇచ్చినాము కాబట్టి అది మా భూమి, నువ్వు ఈ డబ్బులు అడిగితే ఎందుకు ఇవ్వవు అని ఎంఆర్ఓ గారు అన్నారు. నేను భయపడి నేను ఆయనకి ఇవ్వలేకపోయినా. అక్కడి నుండి నేను సిరిసిల్లకు వెళ్ళిన. సిరిసిల్లకు పోయి పెద్ద సార్ అయినటువంటి డిఆర్ఓ గారికి కలిసిన. ఆ డిఆర్ఓ కలిస్తే ఏమన్నా కాగితాలు ఉంటే అవి తీసుకురా అంటే కాగితాలు తీసుకుపోయి డిఆర్ఓ గారికి ఇచ్చిన. మరి అక్కడ ఎన్ని జరిగినాయి, ఎన్ని ఇస్తాను ఒప్పుకున్నావు అని అంటే నేను అక్కడ సార్ అన్నాడు 4 లక్షలు ఇవ్వమని అన్నాడు. అందులో నువ్వు అందులో సగం ఇచ్చేసేయి అని చెప్పిండు. ఇక సగానికి ఒప్పుకున్న గన్య అని కూడా అన్న కానీ నేను సగమే అడిగిన కదా ఎక్కువ అడగలేదు అన్నారు. ఆ సగమే
ఎవరికి ఇచ్చారు? డిఆర్ఓ గారికి ఇచ్చారా?
డిఆర్ఓ గారికి ఇచ్చాను. డిఆర్ఓ గారికి ఇచ్చిన ఆయన అకౌంట్ నంబర్ ఇచ్చిండు. ఆ అకౌంట్లో ఫస్ట్ 1 లక్ష కొడితే చెక్ వచ్చిన తర్వాత మళ్ళీ లక్ష ఇమ్మని అన్నాడు. అదే ప్రకారం వారు చెప్పినట్టుగానే ఫస్ట్ 1 లక్ష మరి అకౌంట్లో కొట్టిన తర్వాత 1 లక్ష ఒక వ్యక్తిని తోలిచ్చిండు. ఆ వ్యక్తి ద్వారా మళ్ళీ లక్ష ఇచ్చేసిన. ఆ లక్ష మళ్ళీ డబ్బులు చెక్ వచ్చిన తర్వాత ఆ లక్ష పంపించిన మనిషితోటి ఇచ్చేసిన. నేను ఎంతో కష్టంతో నేను బయటకు వచ్చినటువంటి వ్యక్తిని. ఈ రోజుల్లో నేను బయట మా గ్రామంలో భూమి కొనాలంటే ఈ 19 లక్షలకు ఒక ఎకరం ఇప్పుడు పలుకుతుంది. వాళ్ళు ఇచ్చింది 4.5 లక్షలు మాత్రమే. కాబట్టి మరి ఈ విధంగా మరి నేను ఎంతో నష్టపోయినాను. కాబట్టి నా మీద దయదలాంచి మరి కొంత అయినా మీరు ఇస్తారని నేను మీకు విన్నవించుకుంటున్నా, మిమ్మల్ని బతిలాడుతున్నా. ఇదే నా యొక్క మనవి, ఇదే నా యొక్క విజ్ఞాపన.
డిఆర్ఓ గారు అన్నారు కదా, ఆ డిఆర్ఓ గారి పేరేం పేరు?
శ్యామ్ ప్రసాద్ లాల్.
ఓకే. ఇప్పుడు నీకు ఎన్ని డబ్బులు వచ్చినాయి? ఎన్ని ఎకరాలకు ఎన్ని డబ్బులు వచ్చినాయి?
5 ఎకరాలకు 22 లక్షల చిల్లర ఇచ్చారు. 22 లక్షల చిల్లర, 22 లక్షల చిల్లర అటు బోర్లే కాక.
బోర్లే కాక బోర్ల పైసలు మీకు ఇయ్యలేదా?
బోర్ గవర్నమెంట్ బోరు ఇవ్వలేదు. నేను సొంతం వేసుకున్న బోర్లకు ఒక 80-80 వేలు మాత్రమే కట్టించాను.
ఓకే. అంటే గవర్నమెంట్ బోర్లకు మాత్రం మీకు ఇయ్యలే.
ఇయ్యలే.
గవర్నమెంట్ బోర్లు ఎన్ని వేసారు మీరు?
గవర్నమెంట్ బోరు ఒకటి వేసిన.
ఒకటి వేసారు. మొత్తం టోటల్గా ఏంటంటే ఈ 2 లక్షలు ఏదైతే లంచం ఇచ్చిన తర్వాతనే మీకు డబ్బులు వచ్చినాయి.
ఇవి ఇచ్చిన తర్వాతనే నాకు డబ్బులు ఇచ్చిండ్రు.
ఎన్ని రోజులకు ఇచ్చారు?
దాదాపు ఒక నెల రోజులు పట్టింది.
నెల రోజులకు మీకు అమౌంట్ ఇచ్చారు.
అమౌంట్ ఇచ్చారు. ఆ 9 నెలల చెక్ వచ్చి 29 నెలలు అవుతుంది. 9 నెలల నుండి తిరగంగా తిరగంగా 9 నెలల తర్వాత నాకు ఈ చెక్కు ఇచ్చారు 26 లక్షలు.
అంటే ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలో కోనరావుపేట మండలం మలక్పేట రిజర్వాయర్లో ఏ విధంగా అవినీతి జరిగిందన్నది ఇప్పుడు తేటతెల్లమైందని తెలియజేస్తూ ముగిస్తున్నాం.